హాయ్ హలో నమస్తే friends, welcome back to Sowjanya kitchen. నేను మీ సౌజన్యం. ఈరోజు నేను మీకు అందరికీ ఎంతో ఇష్టమైన స్నాక్స్ రెసిపీ చూపిస్తున్నానండి. మన చిన్నప్పుడే కాదు, పెద్ద అయిన తర్వాత కూడా చాలా ఇష్టంగా తినే పప్పు చేగోడీలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈవినింగ్ టైం స్నాక్స్ కానీ పిల్లలకి, లేదా మనం టీవీ చూస్తున్నప్పుడు ఎంత తిన్నా బోర్ కొట్టని ఈ పప్పు చెక్కలు ఎలా చేగోడీలు ఎలా చేయాలో తెలియాలంటే వీడియోని చూసేయండి. ఇప్పుడు ఈ చేగోడీల కోసం ముందుగా హాఫ్ కప్పు పచ్చిశనగపప్పుని ఒకసారి కడిగేసుకుని కొంచెం వాటర్ పోసి ఒక గంటన్నర వరకు నానబెట్టుకోండి. ఇక్కడ నేను ముందుగానే పప్పు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పులోని వాటర్ అంతా వంచేసి ఒకసారి కడుక్కుని వాటర్ అంతా వంచేయండి. ఇప్పుడు ఈ క్లాత్ పైన మనం కడిగి పెట్టుకున్న పచ్చిశనగపప్పుని పల్చగా పోసుకుని తడి లేకుండా తుడుచుకుని ఒక రెండు మూడు నిమిషాలు ఆరబెట్టుకోండి. ఇలా ఆరబెట్టుకోవటం వల్ల మనం ఈ పచ్చనపప్పుని చకోడీలకు అద్దినప్పుడు పిండి అనేది పిండికి చక్కగా అతుక్కుంటాయండి. మీరు గనక తడితోనే వేస్తే మనకి చకోడీలు చేసుకోవటానికి సరిగ్గా రావు. కాబట్టి పప్పుని కంపల్సరిగా ఆరబెట్టుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవటం కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి హీట్ చేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత రెండు కప్పుల బియ్య పిండిని వేసుకోండి. అలాగే మూడు టేబుల్ స్పూన్లు మైదా పిండిని వేసుకోండి. ఇలా నెయ్యిలో పిండిని ఫ్రై చేయటం వలన మనకి చేగోడీలు అనేవి చాలా సాఫ్ట్గా కరకరలాడుతూ ఉంటాయండి. ఇలా ఒకసారి పిండిని కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న పిండిని చల్లారనిచ్చుకోండి. ఇప్పుడు పిండి కలపటం కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకుని మనం బియ్య పిండిని ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో వాటర్ వాటర్ని కూడా సేమ్ అదే క్వాంటిటీలో తీసుకోండి. ఇక్కడ నేను బియ్య పిండి రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి వాటర్ని కూడా రెండు కప్పులు తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ వాటర్లో one and half spoon salt, one tablespoon కారము, అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇక్కడ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. నేను వీడియోలో చేగోడీలు కలర్గా కనిపించడం కోసం ఫుడ్ కలర్ వేస్తున్నాను, మీరు స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ని కొంచెం వేడి చేసుకోండి. మరి బాయిల్ చేయాల్సిన పని లేదు, కొంచెం హీట్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ వాటర్ని మనం ముందుగా చల్లార్చుకున్న పిండిలోకి కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి మొత్తాన్ని చక్కగా కలుపుకోండి. ఈ వాటర్ అంతా పోసిన తర్వాత ఒకవేళ మీకు పిండి పల్చగా ఉంటే కొంచెం పొడిపిండి వేసుకుంటూ చక్కగా సాఫ్ట్గా ఉండేలాగా పిండిని కలుపుకోండి. ఇలా వేడినీళ్ళు పోసి కలపటం వల్ల మనకి చేగోడీలు అనేవి కరకరలాడుతూ ఉంటాయండి. కాబట్టి కంపల్సరిగా వేడి నీళ్ళతో కలుపుకోండి. ఇలా పిండి మొత్తాన్ని కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. పిండి మనకి గట్టిగా లేకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా కలుపుకోండి. అప్పుడే మనకి చేగోడీలు చేయడానికి చక్కగా వస్తాయండి.
ఇలా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొంచెంగా తీసుకుంటూ ఒక బౌల్లా చేసుకుని చాపింగ్ బోర్డ్ పైన పల్చగా రోల్ చేసుకోండి. మనకి చిటికిన వేలు ఎంత మందంలో అయితే ఉంటుందో అంత మందంగా వచ్చేంత వరకు సన్నగా రోల్ చేసుకోండి. లైట్గా ప్రెజర్ ఇస్తూ రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనకి చకోడీలు ఎంత సైజులో కావాలో అంత సైజులోకి పిండిని కట్ చేసుకుని మనం నానబెట్టుకున్న శనగపప్పుని బోర్డు పైన వేసుకుంటూ ఆ పిండిని ఆ పప్పులపై పిండి కద్దుకునేలాగా పల్చగా రోల్ చేసుకోండి. మరీ ప్రెజర్ ఇస్తూ కాకుండా కొంచెం లైట్గా ప్రెజర్ ఇస్తూ శనగపప్పు పిండికి పట్టుకునేలాగా రోల్ చేసుకోండి. ఇప్పుడు ఎడ్జెస్ని చకోడీల షేప్లో వచ్చేలాగా అతికించుకోండి. మనం జాయింట్ చేసుకున్న కాడ శనగపప్పు అతకవండి, కాబట్టి శనగపప్పుని ఆ ప్లేస్ని కవర్ చేసేలాగా అంటించుకుని చక్కగా చకోడీల్లా చేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. ఇలానే మొత్తం పిండితో చక్కగా చకోడీలా చేసేసుకోండి. మరి శనగపప్పుని బాగా కాకుండా కొంచెం అద్దుకునేలాగా రోల్ చేసుకోండి. అప్పుడే మనకి డీప్ ఫ్రై చేసినప్పుడు శనగపప్పు అనేవి ఆయిల్లోకి విడిపోకుండా ఉంటాయండి. ఇలానే పిండి మొత్తంతో చక్కగా చకోడీలను చేసేసుకోండి. ఇక్కడ నేను సగం పిండితో చకోడీలను అయితే చేసేసుకున్నానండి. ఇంకా సగం పిండితో మా పిల్లలకి కొంచెం ఇంట్రెస్టింగ్గా కనపడటం కోసం ఏబిసిడీలు చేసుకున్నాను. మా పాప ఏది పడితే అది తినదండి, తనకి ఏదైనా డిఫరెంట్గా కనపడాలి. అందుకని నేను సగం పిండితో ఇలా లెటర్స్ని ప్రిపేర్ చేసుకున్నాను. మీరైతే మొత్తంగా చకోడీలను చేసేసుకోండి. ఇప్పుడు ఈ చకోడీలన్నిటినీ ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని హీట్ చేసుకోండి. ఆయిల్ మనకి మీడియం హీట్లోనే ఉండేలా చూసుకోండి. ఆయిల్ మనకి హీట్ అయిందో లేదో తెలియాలంటే ఇలా ఒక పిండి ముద్దను వేసి చూస్తే తెలుస్తుందండి. ఆయిల్ కనుక మీకు ఎక్కువ హీట్లో ఉంటే మనకి చకోడీలు పైన త్వరగా కాలిపోయి లోపల పచ్చిగా ఉంటాయండి. కాబట్టి ఆయిల్ మనకి మీడియం హీట్లోనే ఉండేలా చూసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చకోడీలని కొంచెంగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. చకోడీలన్నింటినీ ఎక్కువగా వేయకుండా ఆయిల్కి సరిపడా వేసుకోండి.
ఇలా చకోడీలను వేసుకున్న తర్వాత వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేయండి. అలా వదిలేయటం వల్ల మనకి పచ్చిశనగపప్పు అనేది చకోడీల నుండి విడిపోకుండా ఉంటాయండి. కాబట్టి ఒక రెండు నిమిషాలు కదపకుండా అలానే ఫ్రై చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత రెండో వైపుకి తిప్పుకుంటూ చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ చకోడీలు ఫ్రై అవటానికి మనకు కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. ఎందుకంటే లావుగా ఉన్నాయి కాబట్టి చక్కగా లోపలి వరకు ఫ్రై అయ్యేంత వరకు టైం పడుతుంది. ఒకవేళ మీకు ఈ చకోడీలు ఫ్రై అయ్యే లేదో తెలియాలంటే ఒకటి తీసుకుని తుంచి చూస్తే మనకి ఫ్రై అయ్యే లేదో తెలుస్తాయండి. ఇలా చక్కగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలానే మొత్తం పిండితో చకోడీలు చేసుకున్నాం కదండి, ఆ చకోడీలన్నింటినీ చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన చకోడీలు ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టేసుకుంటే మనకి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు పాడైపోకుండా ఉంటాయండి. మరి ఈ పప్పు చకోడీలు మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించాయో కామెంట్ బాక్స్లోకి కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Okay, thank you friends, thank you for watching. Bye.